హాయ్ అండి, ఇవాళైతే ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నార్మల్గా మిక్సీలో మనము ఓన్లీ చట్నీలు అలాగనే ఏమైనా మసాలాలు వేస్తుంటాం. అలాంటి మిక్సీలో రాగిపిండి అయితేనేమి, జొన్నపిండి అయితేనేమి, సొద్దపిండి అయితేనేమి, ఈవెన్ గోధుమ పిండి కానీ ఏవైనా కానీ ఈజీగా మనం గ్రైండ్ చేయొచ్చు. అది వచ్చేసి instagrind అండి. ఇలాంటిది నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే తీసుకున్నానండి. అది నాకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనేసి ఇప్పుడు ప్రస్తుతానికి మా అక్క కోసం తెప్పించానండి. ఇంకా ఈ all in one instagrind cost వచ్చేసి డిస్కౌంట్ ప్రైస్ ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు పడిందండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఈ ఎక్స్ట్రా అటాచ్మెంట్ వస్తుంది చూడండి, దీంట్లోనే మనం పిండ్లన్నీ వేయచ్చు. ఇలా ఎక్స్ట్రా బ్లేడ్స్ అనేది వస్తుంది అనమాట. నూకగా కావాలంటే నూకగా, మెత్తగా కావాలంటే మెత్తగా మనం పిండ్లు అనేది వేయచ్చండి. నేనైతే ఇదిగోండి రెడ్ బ్లేడ్ వచ్చింది కదా, అదే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఇలా రాగులు అయితేనేమి, సజ్జలు అయితేనేమి, గోధుమలు అయితేనేమి, లేకుంటే ఇంకా జొన్నలు అయితేనేమి, ఏవైనా కానీ మనకు ఎలా కావాలంటే అలా, మెత్తగా కావాలంటే మెత్తగా, నూకగా కావాలంటే నూకగా, మనం పిండి మిల్లుకి పరిగెత్తాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. రాగులు వేసాను, రాగి పిండి రెడీ అయిపోయింది. తర్వాత గోధుమలు వేసాను, గోధుమ పిండి రెడీ అయిపోయింది. తర్వాత సజ్జలు వచ్చేసి కొంచెం నూకగా పిండి ఉండాలి కనుక బ్లేడ్ అయితే మార్చి వేసాను చూడండి, నూక నూకగా వచ్చింది. ఇలా పిండ్లన్నీ మనం క్వాలిటీతో మంచిగా ఉండేటట్టుగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగనే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. అంతేకాకుండా ఇందులో మనం ధనియాల పొడి వేయచ్చు. తర్వాత నార్మల్ మిక్సీ లెక్క మిక్సీ జార్స్ వచ్చే కనుక అలా కూడా యూజ్ చేయొచ్చు. ఒకటే ఒక మాట ఏంటంటే అండి, మనమే ఏదైనా ఎక్కువ పని చేస్తే అలసిపోతుంటాము. అలాంటిది మిక్సీ కనుక హెవీ లోడ్ అలాగనే ఎక్కువ హీట్ ఎక్కకుండా చూసుకున్నాం అనుకోండి, మిక్సీ మనకి వస్తుంది, అలాగనే ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీరు ఎవరైనా తీసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.